అన్న నమస్తే, ఎట్లా అనిపిస్తుంది కాంగ్రెస్ పార్టీ పరిపాలనలోకి వచ్చింది, దాదాపు ఐదు వారాలు కావస్తుంది. ఈ ఐదు వారాల పరిణామాలను చూస్తాం, ఏమనిపిస్తుంది అసలు?
కాంగ్రెస్ పార్టీ ముందు జాగ్రత్త పడాలి. డబ్బులు లేవు, ఖజానా ఖాళీ అయింది, రకరకాల ప్రాజెక్టులు పెడుతూ ఖాళీ అయింది. ఆ ప్రాజెక్టులన్నింటినీ ఇప్పుడు కొత్త కట్టలేరు, మళ్ళీ రిపేర్ చేస్తే ఇంకా పోతుంది, అది బియాండ్ రిపేర్ అది. అందుకని దాని పరిస్థితి దానికోసం డబ్బులు ఖర్చు పెట్టొద్దు. వీళ్ళు సరిదిద్దడంలోనే టైం అయిపోతుంది. ఐదు వారాలు ఏమైంది, వాళ్ళు ఏమేమి తప్పుడు పనులు చేసినారో తెలుసుకోవడానికే టైం పట్టింది. దాన్ని సరిదిద్దడానికి ఇంకా ఎక్కువ టైం పడుతుంది. సరిదిద్దాలే, తప్పులు చేసిన వాళ్ళకి శిక్షలు కూడా వేయాలి. కానీ ఏమవుతుందంటే ఈ ఐదు వారాల్లో ఎవరెవరు తప్పులు చేసినారో వాళ్ళే పక్కొచ్చి వీళ్ళ పక్కన చేరుతున్నారు, వీళ్ళని పక్కన పెట్టుకొని తిరుగుతున్నారు. మురళీధర్ రావు సుందిల్ల కట్టింది ఆయనే, అన్నారం ప్లా డిజైన్ చేసింది ఆయనే, మేడిగడ్డ రిజర్వ్ చేసింది డిజైన్ చేసింది ఆయనే. ఆయన వెనక ఎవరున్నారు? ఎల్ఎన్టీ ఉంది, మేఘా కృష్ణారెడ్డి ఉన్నాడు. మళ్ళీ ఆయనే వచ్చి వీళ్ళ పక్కన కూర్చుంటే ఎవరున్నట్టు దీని వెనక? అది తప్పు అవుతుంది. పక్క ఐదుగురు ఐదుగురు మంత్రులు ఉంటున్నారు, ఆయనే పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చేస్తున్నాడు. అది చూస్తానికి ఎట్లుందంటే వేదిక రేవంత్ రెడ్డిది, పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చేసింది KCR.
Okay.
KCR power point presentation అని కేసీఆర్ బంధువు కూడా మురళీధర్ రావు. ఆయన టూ థౌజండ్ థర్టీన్లోనే రిటైర్ అయ్యాయి, పదకొండేళ్ళు ఎక్స్టెన్షన్ మీద ఉండే. మళ్ళీ వీళ్ళు వచ్చినా కూడా ఆయనే ఉంటాడా? ఏమున్నది తెలంగాణ ప్రజలకు ఏమైందంటే రామేశ్వరం పోయినా శనేశ్వరం పోలేదు అన్నట్టు తయారైంది. అందుకనే వీళ్ళు జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళు ఏ తప్పులు చేసినారో ఆ తప్పులు మీరు చేయకండి, ఆ తప్పులు చేయించాలని కూడా దగ్గర రానియకండి. ఎవరికి దండన వేయాలనో ఎవరికి దండుగా వేయాలనో వాళ్ళని మీరు పక్కన పెట్టుకొని దండం పెడుతున్నారు, దండలేస్తున్నారు, దండు దండం పెడుతున్నారు. మీరు దండన వేయాలి వారికి దండుగా వేయాలి, అది తప్పు మీరు చేసేది ఒకటి. రెండవది, మీకు అప్పు పుట్టది. అప్పు పుట్టినప్పుడు ఏం చేయాలి? అదనపు పనులు వేయలేరు, కొత్త పనులు వేయలేరు, ఉన్న పనులను పెంచలేరు. అదనపు పనుల సమీకరణ ఎక్కడి నుంచి వస్తుంది మీకు? దాన్ని ఆలోచించండి మీరు. అంతేగాని మేము ఫార్మాసిటీ కడతాం, ఇంకోటి చేస్తాం ఇంకోటి చేస్తాం, తప్పు. ఈ చిత్త చిత్ చిత్తనూరు ఇథనాల్ ఫ్యాక్టరీ మళ్ళీ అది మీరే పోలీసు వాళ్ళు పోతున్నారు, దౌర్జన్యాలు చేస్తున్నారు. ఎందుకంటే ఆ ఫ్యాక్టరీ ఓనర్సే ఇంకా మీ పార్టీలో ఉన్నారు, ఆ ఫ్యాక్టరీ ఓనర్సే ఇందులో ఉన్నది. అదేవిధంగా రంగాపూర్ ఉంది, అది కృష్ణానది ఒడ్డున ఉంటుంది, కొత్త కొత్తకోట అవతల కృష్ణానది ఒడ్డున మళ్ళీ అలైడ్ డిస్టిలరీస్ అండ్ బ్రూవరీస్ అనేది పంజాబ్ వాళ్ళది. మళ్ళీ అదే కృష్ణా నుంచి నీళ్ళు తీసుకుంటున్నారు, మళ్ళీ ఆ విషమంతా కాలుష్యం అంతా మళ్ళీ కృష్ణానదిలో వదులుతున్నారు, ఇంకెక్కువైంది అది. మళ్ళీ మీరు ఎందుకున్నారు? గతంలో దాని మీద ఆందోళన జరిగింది, ఇథనాల్ ఫ్యాక్టరీ మీద ఆందోళన జరిగింది, ఏడీపీ మీద ఆందోళన జరిగింది. మీరు వాళ్ళకి మళ్ళీ లైసెన్స్ ఎట్లా ఇచ్చారు? వారు ఎట్లా ప్రాక్టీస్ చేస్తున్నారు? ప్రకృతిని నాశనం చేసేది మీరు ఏం చేయకండి. ఓపెన్ కాస్ట్ శ్రీధర్ శ్రీధర్ అనేవాడు పదేళ్ళు ఉన్నాడు సింగరేణి కాలరీస్, ఓపెన్ కాస్ట్లో చేసిండు, తప్పది. ఓపెన్ కాస్ట్లు చేస్తే జనం తరిమేస్తున్నారు, జనాన్ని పైసా నష్టపరిహారం ఇస్తలేరు. తర్వాత భూమిని అంతా నాశనం చేస్తున్నారు, ప్రకృతిని నాశనం చేస్తున్నారు. ప్రకృతిని నాశనం చేసే ఓపెన్ కాస్ట్ ప్రాజెక్టులు మీరు ఆపేయండి, మీరు మొదలు పెట్టకండి. శ్రీధర్ పోయిండు కానీ కొత్తోడు వచ్చిండు, వాడు అదే చేస్తున్నాడు.
అందుకని ప్రకృతిని నాశనం చేసే పథకాలు మీరు ఆపేయండి. ఆపేయకపోతే తప్పు అవుతుంది. రివ్యూ చేయాలి. మళ్ళీ అదే అధికారుల మీద ఆధారపడితే, అదే కంపెనీల మీద ఆధారపడితే మీరు కూడా అదే బొందల పడతారు. దాని నుంచి బయటికి రావాలి.
అంటే ఆరు పథకాలు ఆరు గ్యారంటీలు అని చెప్పేసి అభయహస్తము హామీలకు సంబంధించినటువంటి దరఖాస్తులు అయితే ఇప్పుడు స్వీకరించిండు. అది ఇప్పుడు ఆన్ ఆన్లైన్లో ఎన్రోల్ చేసేటువంటి ప్రక్రియ మాత్రం నడుస్తుంది. అసలు ఈ అభయహస్తము హామీలు, ఆరు దరఖా ఆరుకు సంబంధించినటువంటి గ్యారంటీలు, వీటి అమలు విషయంలో ఏమనిపిస్తుంది? మీరు దాదాపుగా ఈ ముప్పై ఐదు రోజులలో చాలా మీటింగ్లు అటెండ్ చేసినట్టున్నారు, చాలామందిని కలుస్తున్నటువంటి సందర్భం కూడా కనబడతా ఉంది. ఈ ప్రభుత్వంలో ఈ పనులు అయితే బాగుంటుందని మీ దగ్గరికి చాలామంది వచ్చి మాట్లాడుతున్నటువంటి సందర్భాలు కనబడతా ఉంటాయి కదా.
అదే ఒకటి, మా దగ్గర చాలామంది వస్తున్నారు, కానీ ఎవరికి పోయి చెప్పాలి? మేము కూడా అరణ్య రోదన, వాళ్ళది అరణ్య రోదనే, మాది అరణ్య రోదనే.
ఓకే.
మనం మీటింగ్లు పెట్టి చెప్పగలుగుతాం అంతే, మీడియాకి చెప్పగలుగుతాం తప్ప అధికారంలోకి చెప్పలేం కదా, వాళ్ళు వినరు. అధికారం ఒక పెద్ద మత్తు పదార్థం కదా, అది సేవించినాక మత్తులోనే ఉంటారు, వాళ్ళు ఎందుకు పట్టించుకుంటారు? సరే, వీళ్ళ వీళ్ళ పరిస్థితి ఏంటంటే కేసీఆర్ ఏమో ఫామ్ హౌస్లోనే ఉంటుండే, వీళ్ళేమో మాటి మాటి ఢిల్లీ పోవాల్సి వస్తుంది.
ఓకే.
ఈరోజు కూడా ఢిల్లీ పోయినారు వాళ్ళు. సో ఇక్కడ ఉన్నప్పుడేమో రోజు ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. సమస్య అయితే ఒకటైతే వింటున్నారు వాళ్ళు, ప్రజల వద్దకు అంటున్నారు, పోతున్నారు, వింటున్నారు, స్వీకరిస్తున్నారు, ఇవన్నీ ఉన్నాయి. కానీ మీ దగ్గర డబ్బులేవి? ఫస్ట్ డబ్బులు లేవు.
Yes.
డబ్బులు ఉంటాయనుకొని మొదలుపెట్టిన వాళ్ళు హామీలు, అభయహస్తం హామీలు ఇచ్చినప్పుడు ఖజానా ఇంత దివాలా తీసింది అనుకోలే. కేసీఆర్ ఇచ్చిండు కదా, అది ఇచ్చిండు, ఏదో నామకే వాస్తే అయినా ఇచ్చిండు, నమ్ము నాకు కొద్ది మంది కన్నా ఇచ్చిండు, మేము ఇవ్వలేమా అనుకున్నారు. కానీ డబ్బులేవి? డబ్బులు లేవు. డబ్బులు లేవనే సంగతి వీళ్ళకి తెలియదు. అందుకని వీళ్ళ అభయహస్తం అమలు కాదు.
Okay.
దానికి ఏం చేయాలో చూడండి. అప్పు కూడా పుట్టది. రిజర్వ్ బ్యాంక్ అప్పు ఏది, బ్యాంకులు అప్పులు ఏవి, ఎందుకంటే అంత అప్పు ఉన్నది.
Okay.
ఈ government is a continuous entity. T R S చేసిన అప్పులకు, టీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన అప్పులకు కాంగ్రెస్ పార్టీ కూడా బాధ్యత వహించాలి.
Okay.
ఎందుకంటే మీరు మాకు సంబంధం లేదంటే ఉండదు. మీ తండ్రి నుంచి మీకు ఆస్తి వచ్చినా అప్పు వచ్చినా మీకు వస్తుంది, దానికి బాధ్యత వహించాలి. ఆస్తిని ఎట్లా తీసుకుంటారో అప్పును కూడా అట్లనే స్వీకరించాలి. వీళ్ళు కూడా అంతే, అప్పు కూడా స్వీకరించాలి. కాబట్టి వీళ్ళు మాకు సంబంధం లేదంటే కుదరదు. అభయ అభయహస్తం అనేది కష్టమైన పని. ఆరు కాదు, ఏడు కాదు, ఎన్ని చేసినా అమలు కాదు, రెండు కూడా అమలు చేయలేరు.
Okay.
ఇది ఉన్నది ఉన్నట్టు ప్రజల ముందు చెప్పేస్తే మంచిది. వెస్ట్ బెంగాల్ ఏమైంది, జ్యోతిబాస్ వచ్చినప్పుడు ఆయన ఉన్నది ఉన్నట్టు చెప్పిండు, ఆర్థిక పరిస్థితి ఇట్లా ఉన్నది, మొత్తం తలుపులు ఇప్పి చూపించిండు, చేతులు ఇప్పి చూపించిండు, దీంట్లో ఏం లేదు, పిడికిళ్ళు ఏం లేదు, పిడికిలు ఖాళీదని చెప్పిండు.
Okay.
మీరు కూడా తిజోరు ఇప్పి చూపించాలి, అల్మారా ఇప్పి చూపించండి, దీంట్లో పైసా లేదు, పైసలు వచ్చినాకనే చేస్తాం, అప్పటిదాకా ఏం చేయలేమని ఉన్నది ఉన్నట్టు చెప్తే జనాన్ని నమ్ముతారు. అంతేగాని జనాన్ని మభ్య పెడితే తప్పవుతుంది. జనాన్ని మభ్య పెడితే మీరు టీఆర్ఎస్ దొంగలకు వకాలు తప్పించుకున్నట్టు అవుతుంది.